హాయ్ అండి. నమస్తే. Welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి Gutti Bendakaya fry అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. రసం, సాంబార్, పప్పుచారులోకి అయితే సూపర్ ఉంటుందండి నంచుకోవడానికి. బెండకాయల్ని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే నేను ఇదిగోండి పావు కిలో బెండకాయలు అయితే తీసుకున్నానండి. బెండకాయలు అన్నీ కూడా లేతగా ఉండేటట్టు చూసుకోండి. మళ్ళీ ముదిరివైతే మాత్రం కట్ అవ్వడం చాలా కష్టమవుతుంది. ఇక్కడైతే ఫస్ట్ ముందు కడిగేసుకోండి శుభ్రంగా. వీటి పైన మందు జల్లుతారు కదండి, శుభ్రంగా 3-4 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత పక్కన ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు అయితే వేసుకొని ఫస్ట్ పల్లీల్ని కొద్దిగా వేయించుకోండి. తర్వాత దీంట్లోకి ఒక చిన్న స్పూన్ వరకు ధనియాలు అయితే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర, అలానే ఎండు కొబ్బరి కొద్దిగా, తర్వాత వచ్చేసి పుట్నాలు ఒక స్పూన్నర వేసుకున్నానండి. మనం పావు కిలోనే చేస్తున్నాం కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి దినుసులన్నీ కూడా. తర్వాత వచ్చేసి కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత వచ్చేసి ఒక గుప్పుడు వరకు కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మరొకసారి అంతా ఫ్రై చేసుకొని ఇప్పుడు పక్కన ప్లేట్లో చల్లారబెట్టేసుకోండి. బాగా చల్లారిన తర్వాత పొడి చేసుకుందాం వీటిని. ఇదిగోండి, తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఇంక ఉప్పు మనం వేయం కాబట్టి ఇందులోనే వేసేసుకోండి పొడిలోనే. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసాను. వేసేసిన తర్వాత ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ మాదిరి పట్టుకోండి పొడి. మరీ మెత్తగా కాదు, అలానే మరీ బరకగా కాదు, మీడియంగా పట్టుకోండి. ఇప్పుడు బెండకాయల్ని తల కింద సైడ్ తోక తీసేసిన తర్వాత ఇదిగోండి మధ్యలో ఘాటు పెట్టుకొని దీంట్లో మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పొడిని ఫిల్ చేసుకోవాలి. ఇదంతా కూడా దీని లోపల వేసేసి ఫింగర్ తోటి ఇట్లా నొక్కి వేసినట్లయితే మీకు లోపలికి మంచిగా వెళ్ళిపోతుంది ఈ కారం మసాలా అంతా కూడా. పెద్దగా ఏం టైం పట్టదండి. ఈ పొడి తయారు చేసుకుంటే సరిపోతుంది, మనకు తొందరగానే అయిపోతుంది. ఎప్పుడన్నా సాంబారు, పప్పుచారు అలా పెట్టుకున్నప్పుడు రసం కానీ దాంట్లోకి అయితే నంచుకోవడానికి బాగుంటాయి అన్నమాట. వేరే పక్కన మళ్ళీ వడియాలు ఇవన్నీ అవసరం లేదనమాట. ఇలా తయారు చేసుకుంటే మనం ఇదిగోండి ఇలా అన్నీ కూడా నేను బెండకాయల్లో ఫిల్ చేసేసాను పొడి అంతా కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనకి వెడల్పాటి గిన్నె పెట్టుకున్నానండి. పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మనం ఫిల్ చేసుకున్నాం కదండి బెండకాయలు, ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను ఆయిల్లో. వేసేసిన తర్వాత మిగిలిన పొడి ఉంది కదండి, పక్కన పెట్టుకోండి. ఫైనల్లో వేద్దాం మళ్ళీ దానిపైన. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక సైడు వేగిన తర్వాత మరొక సైడ్కి తిప్పుకోండి.
ఇలా మామూలుగా తిప్పేసుకోండి. మరేం పర్వాలేదు, విరిగిపోతాయన్న భయం ఏముండదు. ఇలా మీకు గరిటె కానీ ఏదైనా పెట్టుకొని తిప్పేసేసేయండి అన్నీ కూడా. ఇంకొక సైడ్ కూడా బాగా వేగిన తర్వాత ఇంక ఇదే విధంగా బాగా వేయించుకోండి రెండు సైడ్లు కూడా కలర్ మారేంత వరకు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా వేగినాయి. అంటే మరీ అంత మెత్తగా అయిపోనవసరం లేదు. ఇదిగోండి మిగిలిన పొడి అయితే వేసేస్తున్నాను. జస్ట్ మనకు తెలుస్తుంది కదండి బెండకాయ ఉడికిందని, అంత వేగితే సరిపోతుంది అనమాట. పొడి కూడా వేసేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ అంతా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిపోయినాయి అన్నీ కూడా. మీరు ఏంటంటే బెండకాయలు కడిగిన తర్వాత కొంచెం ఆరనివ్వండి. వెంటనే కట్ చేసేసారంటే జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, Gutti Bendakaya fry తయారీ విధానం. బెండకాయ వేపుడు, బెండకాయ పులుసు ఇవన్నీ రోజు మనం కామన్గా పెట్టుకునేటివే కాబట్టి పిల్లలకు కూడా తిని తిని వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. అప్పుడప్పుడు కొంచెం ఇలా వెరైటీగా చేసిస్తే తినడానికి ఇష్టపడతారనమాట. నార్మల్గా ఈ మసాలాతోటి కొంచెం రైస్లో వేసుకుని తిన్నాను. తర్వాత సాంబార్లో వేసుకున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీకు ఎలా కుదిరిందో నాకు చిన్న కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా మీ వరకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకుంటే అన్ని వీడియోస్ కూడా మీకు వస్తూ ఉంటాయి. Thanks for watching. Bye bye.